వర్షం వచ్చే సెలవు వచ్చే బెట్టింగ్. ఏంద్రా బాబు ఈ వర్షాలు, వర్షాలు పడాలే, వర్షాకాలం నిజమే కానీ కుండపోత వర్షం మామూలు కాదు. మా గుంటూరులో అయితే ఏడకాడే కాలువ పనులు, రోడ్డు పనులు అవడం వల్ల బ్లాక్ అయిపోయినాయి కాలువలు. వాటర్ మామూలుగా రావట్లే, ఫుల్గా తన్నేస్తుంది. ఓ పక్క అయితే కాలువ పనులు అవుతున్నాయి లేండి ప్రజెంట్, లేకపోతే అంత ఇబ్బంది ఉండేది కాదు. ఓ పక్క చూస్తున్నారు కదా, ఈ యార్డుకి ఇవాళ లాస్ట్ ఈ వారంలో. రేపు ఆగస్టు పదిహేను సెలవు, ఎల్లుండి శనివారం సెలవు, ఆదివారం సెలవు. ఇవాళ డేట్ అయితే ఆగస్టు నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో వర్షం రాత్రి అయితే పడింది, నిన్న పడింది, రోజు పడుతుంది. మరి పడాలండి, పడకపోతే ఎట్లా? పంటలు వేసేవాడు పంటలకు ఉపయోగం, అన్నీ ఉపయోగమే కదా. మార్కెట్లో రేట్లు ఉదయం పూట వర్షం పడకపోవడం వల్ల కొంత మంచిది, ఎందుకంటే వ్యాపార లావాదేవీలు జరగవు పడితే, పడకపోతేనే జరుగుతాయి. అలాగే ఇవాళ కూడా మార్కెట్లో ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది అనేది మీకు ఫుల్ వీడియోలో పూర్తిగా డీటెయిల్స్ చెప్పాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, మన మచ్చులు తెస్తున్నారు అలాగా ఇలా తీసుకెళ్ళాలండి. షాంపీళ్ళు గోతాలు గట్టి తీసుకెళ్ళకూడదులే, అది వాస్తవం నిజమే. కానీ ఇగో ఇలా తీసుకెళ్తున్నాడు ఆయన. కనీసం ఒక పావు కిలో ఉంటాయి. ఓనర్ చూపిస్తాడు ఆయన, ఓకే అంటే ఓకే, లేదంటే లేదు. అట్లాగా ఏదేమైనా వీడియో చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి market updates. Okay, thank you friends.